3T TV news కి స్వాగతం. నారాయణపేట జిల్లా కొడంగల్ నియోజకవర్గం గుండుమాల్ మండల్ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ జూలై 18 నుండి ఆగస్టు 15 లోపు వరకు 3 విడతల వారీగా రుణమాఫీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా గుండుమాల్ మండలంలోని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం సీఎం రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేయడం జరిగింది. 10 సంవత్సరాల అధికారంలో ఉన్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం రుణమాఫీ చేస్తా అని మోసం చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 9 నెలల్లోనే చేయడం భారతదేశ చరిత్రలో ఒక గొప్ప విషయమని గుండుమాల్ మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సుక్కిరెడ్డి విక్రమ్ రెడ్డి, మాజీ సర్పంచ్ సుక్కింరెడ్డి సురేష్ రెడ్డి ఆధ్వర్యంలో చెప్పడం జరిగింది. ఇందులో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, మైనార్టీ మండల అధ్యక్షులు ఎండి జహీరుద్దీన్, కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు Sudhakar Reddy, general secretary Kodigudla Tirumalaiah, driver Balappa, Malekadi Anjulaiah, Mala Srinu, Kodigudla Krishnaiah, Pirangi Shivaiah, Vepuri Ramakrishna, 12వ ward number Malikadi Siddhu, Mala Krishnaiah, Kotha Nagesh, Sandruka Bhimesh, Langari Ganesh, Barre Pedda Krishnaiah, Gundumal mandal గ్రామ ప్రజలు, రైతులు పాల్గొనడం జరిగింది.
రుణమాఫీ చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రుణమాఫీ చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రుణమాఫీ చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సీఎం. రైతు రుణమాఫీ చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రైతు రుణమాఫీ చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రైతు రుణమాఫీ చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
మొల వాడది, మొల వాడది దీపం.
ఫోటోలు రావరా నాయన. అది వీడియో కరెక్ట్ వస్తలేదురా.
అధ్యక్షులకు మన ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ మేరకు మాట ఇచ్చి తప్పడనేటటువంటి నానుడి మొదటి ఉంటుంది కాబట్టి తను ఇచ్చిన మాట ప్రకారం 15 ఆగస్టు లోపల రైతులందరికీ రుణమాఫీ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతులు ఈ నెల ఆఖరి వరకు లక్ష లోపల రుణమాఫీ, ఈ రోజు లక్ష లోపల అయిపోతుంది, 1,50,000 ఫస్ట్ వరకు, 15 తారీఖు వరకు 2 లక్షలు, ఆ రకంగా 3 విడతల్లో అందరికీ రుణమాఫీ జరగబోతుంది. రైతులందరికీ కూడా రుణమాఫీ అయినాక తిరిగి రుణం ఇస్తారు. కాబట్టి ఎంతో కాలంగా మన రైతులంతా ఎదురు చూస్తున్నటువంటి మన ఆశని నెరవేరింది కాబట్టి అందరం ముఖ్యమంత్రికి కృతజ్ఞతగా ధన్యవాదాలు తెలపాలని తెలియజేస్తున్నాను.
ఇప్పుడు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు రవిని మాట్లాడుతూ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు, ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటే ఒక మాట, మాట ఇస్తాం, మాట నిలబెట్టుకుంటాం అన్న ఒకే ఒక కార్యాచరణ రుణమాఫీ. ఈరోజు 2 లక్షలు రుణమాఫీ అన్నాం, 2 లక్షల రుణమాఫీ చేసి తీరినాం. అయ్యా హరీష్ రావు ఏడున్నావో తెలియదు నువ్వు నాకు, కానీ ఈరోజు నువ్వు రుణమాఫీ చేస్తున్నావు, నువ్వు రాజీనామా చేయాలి. కాంగ్రెస్ అంటేనే పేదల పార్టీ, పేదలను ఆదుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే అని మీకు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రవీణ్ కుమార్ రెడ్డి.
రైతు బాంధవుడు, మన రైతుల గుండెల్లో ఈరోజు వెలుగులు నింపిన మన తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు గతంలో ఎన్నికల సందర్భంగా వరంగల్లో రైతుల పక్షపాతిగా 2 లక్షల రుణమాఫీ మాఫీ చేస్తామని రాహుల్ గాంధీ సమక్షంలో చెప్పింది. కాబట్టి మొన్న మన పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ఈ 15 ఆగస్టు వరకు 2 లక్షల రుణమాఫీ చేస్తారని హామీ ఇచ్చిండు. దాంట్లో భాగంగానే ఈరోజు 7,000 మంది రైతులకు 7,000 కోట్ల రూపాయలు ఈరోజు లక్ష లోపు రుణమున్న రైతులందరినీ కూడా రైతుల రుణ విముక్తి చేసిండు. కాబట్టి వారికి మన గుండుమల మండల కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మరియు అదేవిధంగా ఇంకా 1,50,000 వాళ్ళకు ఇంకొక వారం రోజుల లోపల 1,50,000 రైతులకు కూడా మాఫీ చేస్తారని చెప్పారు. అదేవిధంగా 2 లక్షలు కూడా ఈ ఆగస్టు 15 లోపల 2 లక్షలు ఉన్న రైతులందరికీ కూడా రైతు విముక్తి చేస్తారని చెప్పి సముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మనమందరం కూడా మన రైతు బాంధవునికి, మన రేవంత్ రెడ్డి గారికి, మన గౌరవ ముఖ్యమంత్రి గారికి అండగా నిలవాలని మీ అందరినీ వేడుకుంటూ ముగిస్తున్నాం.
జై కాంగ్రెస్.
అవేనా ప్రవీణ్ అన్న.